ఆజంనగర్లో ఈరోజు ఎన్నికల సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కలిసి ఓట్లు అడిగే సందర్భంలో ఒకసారి అందరూ కూడా గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఈ రెండేళ్లలో ఏం జరిగిందో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. kcr గారు ముఖ్యమంత్రిగా ఉండే హయాంలో ప్రతి సంవత్సరం కూడా పల్లె ప్రగతి అనే ప్రోగ్రాం కింద గ్రామాలలో ఉండేటువంటి సమస్యలన్నింటినీ కూడా ఒకటికొకటిగా మనం పరిష్కారం చేసుకున్నాం. ఈరోజు గ్రామాలలో శ్మశాన వాటికల నిర్మాణం కావచ్చు, డంపింగ్ యార్డ్స్ నిర్మాణం కావచ్చు, క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసుకోవడం కావచ్చు, గ్రామానికి ట్రాక్టర్తో పాటు చెత్త తీసుకెళ్ళడానికి చెత్త డబ్బా, అదేవిధంగా చెట్లు పెడితే నీళ్ళు పోయడానికి నీళ్ళ ట్యాంకరు, గ్రామ కార్యదర్శి, ప్రతి గ్రామానికి ఒక కార్యదర్శి, గ్రామ పంచాయతీ సిబ్బంది, అవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు ఏం జరిగింది? రెండేళ్లలో గ్రామ పంచాయతీలకు నిధులు లేవు. గతంలో సర్పంచులుగా చేసిన వాళ్లకు నిధులు కేటాయింపు జరగలేదు, కేటాయింపులు లేవు. ఈరోజు అంతా కూడా కేవలం 2 సంవత్సరాలలో గ్రామాలు గతంలో సాధించిన పురోగతి అంతా కూడా ఎక్కడికక్కడ ఆగిపోయింది. అదేవిధంగా ఎన్నికలలో గెలవడానికి అనేక హామీలు ఇచ్చిళ్ళు. మాకు ఒక్క ఓటేయండి, అసలు ప్రజల యొక్క అవసరాలు తెలుసుకోకుండానే పరిష్కారం చేస్తాం అని అనేక హామీలు ఇస్తే ప్రజలందరూ కూడా నమ్మి ఒక ఓటేస్తే గిన్ని ప్రయోజనాలు వస్తాయట, kcr బాగానే చేసిండు కానీ ఇంకా బాగా చేస్తారట అని ప్రజలకు ఒక విశ్వాసం కలిగిస్తే ఈరోజు 2 సంవత్సరాలు అయింది ప్రభుత్వం వచ్చి. రెండేళ్లలో మనకేం సంబరాలు, మనకేం పెద్ద జరిగింది లేదు, కానీ సంబరాలు చేసుకుంటా ఉన్నారు. ఇది నిజంగా సంబరాలు చేసుకుంటే నిజంగా ఇక్కడ ఉండేటువంటి మహిళలు ఇక్కడ ఎదురుగా ఉన్నారు. 2500 ఇస్తానని హామీ ఇచ్చిండు మీ అందరికీ. 2500 ఇస్తా అమ్మా, అత్తకిస్తా, కోడలికి ఇస్తా, ఇంట్లో బిడ్డ ఉంటే బిడ్డకి ఇస్తా, ఓటేయమన్నాడు. 2500 వస్తున్నాయా ఈ గ్రామంలో? 2500 ఇచ్చుడు అనేది మర్చిపోయింది. అదేవిధంగా పెళ్లి చేస్తే మన kcr 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ప్రతి ఇంట్లో ఎక్కడ పెళ్లి పత్రిక కొట్టించి ఇంట్లో పెళ్ళి అయితే ఎవరి ప్రమేయం లేకుండా 1,00,000 రూపాయల చెక్కు అయితే నేను bhupalpally క్యాంప్ ఆఫీస్కి పిలిచి ఇవ్వడమో లేకపోతే మీ గ్రామంలో ఇక్కడికి వచ్చి ఇవ్వడమో జరిగింది. మరి 2 లక్షల రూపాయలు ఇస్తే 1,00,000 సరిపోతాయా? పెళ్లి చేస్తే బంగారం వద్దా? మన తెలంగాణ ఆడబిడ్డలకు బంగారం అంటే ప్రేమ, గౌరవం, ఆత్మగౌరవం. నాకు ఓటేయండి తులం బంగారం ఇస్తా అన్నాడు. 2 ఏళ్ళైంది మీ ఊళ్ళో పెళ్ళిళ్ళే కాలేదా? అయినా కానీ మరి బంగారం వచ్చిందా? రాలే. బంగారం రాలే, 2500 రాలే. అవి రాకపోతే రాకపోయా. ఇంకా ముసలోళ్ళకు, వృద్ధులకు, వితంతువులకు 2000 పెన్షన్ ఇస్తాడు kcr. 200 1000 చేసిండు, 1000 2000 చేసిండు. మాకు ఒక్కోటి వెళ్ళి 4000 చేస్తా అన్నాడు. 4000 వచ్చినాయా? అంగవైకల్యం ఉంటే 6000 చేస్తా అన్నాడు. వచ్చినాయా? 6000 రాలే. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ప్రధానంగా ఇంకా నమ్మడానికి కారణం ఏంటంటే వ్యవసాయం చేసే రైతాంగం. మనం రైతులకు ఏం చెప్పిండు, ఒక ఓటేళ్ళి బ్యాంకులలో లోన్ తెచ్చుకోపోన్లీ, bhupalpally ఓన్లీ, లేకపోతే కోఆపరేటివ్ బ్యాంకులో ఓన్లీ లోన్లు తెచ్చుకోండి, 2 లక్షలు మాఫీ చేస్తా అని హామీ ఇచ్చిండు. 2 లక్షలు రుణమాఫీ అయింది ఈరోజు? కొద్ది మందికి అయినాయి, కొద్ది మందికి కాలే. దానికి ఒక విధానం లేదు, దానికి ఒక పద్ధతి లేదు. అదేవిధంగా రైతు బంధు kcr ఎవరు అడగకుండానే ఎకరానికి 10,000 ఇస్తే 10,000 బుచ్చ వేసినట్టు ఇస్తాను, నేను గెలుస్తా 15,000 ఇస్తాను. ఇస్తానా 15,000? మధ్యలో ఎగ్గొట్టిండు, ఇప్పుడు 12,000 అని సన్నాయన. వడ్లు పండించిన రైతులందరికీ కూడా ఆశ కల్పించిండు, ఎకరానికి క్వింటాల్కి 500 రూపాయలు బోనస్ ఇస్తాడు. ఈరోజు సన్న వడ్లకు దొడ్డు వడ్లకు రెండింటికి ఇస్తాడు. ఇప్పుడు ఏమంటాడు, దొడ్డు ఈ పక్క పోయినాయి, సన్నానికి సన్నాయి నొక్కులకు పోయి యాసంగి పెట్టిన సన్న వడ్లకు కూడా ఇప్పటికి 1000 కోట్ల రూపాయల పైన బకాయి పడ్డది ప్రభుత్వం. ఈ రకంగా రైతులను మోసం చేసి, మహిళలను మోసం చేసి, విద్యార్థులను చదువుకునే విద్యార్థులకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తాని, చదువుకునే అమ్మాయిల స్కూటీలు కొనిస్తాని, ఈ రకంగా 420 హామీలు 6 గ్యారంటీల పేరు మీద అధికారంలోకి వచ్చింది. ఈరోజు గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఇప్పుడు గ్యాస్ ఏమంటాడు, మీరు కొనుక్కొని డబ్బులు ఇస్తా అని చెప్తున్నా, డబ్బులు పడే పరిస్థితి లేదు. ఇట్లా అనేక హామీలు ఇవ్వడం వల్ల నమ్మి అవకాశం ఇస్తే ఈరోజు ఈ ప్రభుత్వం 2 సంవత్సరాల్లో చేసింది కానీ జరిగింది కానీ ఏమి జరగలేదు. కాకపోగా ఆ రోజు ఆజం నగర్ నేను ఎప్పుడొచ్చినా సార్ ఇక్కడి నుంచి పోయేటువంటి వేమన్పల్లి రోడ్డు కావాలి అంటే ఆ రోజు అక్కడే ఉన్న శిలాఫలకం వేసినా, శాంక్షన్ పెగడపల్లికి శాంక్షన్ చేయించినా, మరి అదేవిధంగా పనులు కూడా ప్రారంభించిన తర్వాత ఈయన మన కొత్త ఎమ్మెల్యే గెలిచిండు. ఏ ఇక్కడ కాంట్రాక్టర్ పనిచేయొద్దు, నా లెక్క తేలాల మొదలు, నా లెక్క తేలేక పని చేయమంటే ఆ కాంట్రాక్టర్ నీ లెక్క పట్టది, నీ పక్క పట్టది, నీ పని ఏమనిగా నిచ్చుకో అని చెప్పి అక్కడి నుంచి పోయిండు. మరి 2 ఏళ్ళు అయింది, మరి ఇప్పటిదాకా పని ఎందుకు చేయిస్తలేరు? ఈరోజు నేను సాయం చేయించిన పని కదా అంటే తొందరగా చేస్తే రమణారెడ్డికి పేరు వస్తుంది. ఒక ఏడాది ఇంకో 2 ఏళ్ళు పెండింగ్లో పెడితే అది మళ్ళీ నేను చేసినట్టు ఆయన బొమ్మ పెట్టుకోవచ్చు, ఓ శిలాఫలకం మళ్ళీ కట్టచ్చు. ఈరోజు ఈ రకంగా ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇంకా ఇంటర్నల్ రింగ్ రోడ్లు ఇవన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉన్నాయి. నేను గతంలో శాంక్షన్ చేసిన పనులు తప్ప ఇప్పుడుండే శాసనసభ్యుడు ఒక్క కొత్త పని కూడా ఈ మన గ్రామంలో ఇయ్యలేదు. ఇది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. వీటన్నిటితో పాటుగా ఈరోజు మరి మిత్రులు గట్టయ్య గారు మరి చదువుకున్నటువంటి సమాజం పట్ల అవగాహన కలిగినటువంటి దాంతో నేను ప్రత్యేకంగా రాబోయే 5 సంవత్సరాలలో ఏమేమి పనులు చేస్తానో ప్రజలకు నేను హామీ ఇస్తా, ఖచ్చితంగా హామీని అమలు చేస్తా. ఎందుకంటే ఈరోజు ఉండేటువంటి ప్రభుత్వం ఏమన్నా మరీ బలిపెట్టి ఉంటే ఇంకా 3 ఏళ్ళు ఉంటుంది, ఇక తర్వాత వచ్చేది 2 ఏళ్ళ తర్వాత మరి మీరందరి సహకారం ఉంటే మళ్ళీ kcr గారే ముఖ్యమంత్రి అవుతాడు. తప్పకుండా మిగిలిపోయిన పనులు ఏమైనా ఉంటే కూడా మనం చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా నమ్మండి, ఆజంనగర్ గ్రామానికి ఏమైనా చేయగలిగింది చేసింది ఏమన్నా ఉంటే మనమే చేసినాం. నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈరోజు ఇక్కడ సబ్ స్టేషన్ వచ్చినా, ఈరోజు ఇక్కడికి వచ్చేటువంటి బీటీ రోడ్ వచ్చినా, అన్ని రకాలుగా మరి ఇక్కడ నుంచి నాగారం లింక్ రోడ్ వేసినా, ఇక అనేక కార్యక్రమాలు కూడా మనమే చేసుకున్నాం. ఇంకా ఈ గ్రామంలో ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటి ఉండే, అది నిజంగానే చేయాలనుకున్నా. ఇక్కడ ఒక మంచి రెసిడెన్షియల్ స్కూల్, గతంలో ఇక్కడ బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్ ఉండే, మరి విద్యార్థులు ఇక్కడ నుంచి పోవడం వల్ల ఇక్కడ హాస్టల్స్ లేకుండా పోయినాయి కాబట్టి ఒక రెసిడెన్షియల్ స్కూల్ కట్టాలనుకున్నాం. కానీ అది మరి కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఎమ్మెల్యే రెండోసారి అయినాక చేద్దామనుకుంటే మీరు నాకు అవకాశం ఇవ్వలేదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇక్కడ ఒక మంచి రెసిడెన్షియల్ స్కూల్ ఆజం నగర్లో తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, రైతు సోదరులు అందరూ కూడా ఆలోచన చేయండి. నేను వస్తూ ఉంటే ఎలక్ట్రిక్ మోటార్లన్నీ కూడా వైండింగ్ షాప్ నడుస్తాను. అరే ఏందా బాబు కరెంట్, మనం ఉన్నప్పుడు వైండింగ్ షాపులు బంద్ అయిపోయినాయి. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రాగానే వైండింగ్ చేసేటోళ్ళు మళ్ళీ వచ్చేసింది. ఎందుకంటే కరెంట్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కరెంట్ ఎప్పుడు పోతుంది. మీరు సబ్ స్టేషన్ ఫోన్ చేసి ఏందా బాబు కరెంట్ అంటే పైనుంచే పోతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే ప్రభుత్వానికి ఒక ప్రణాళిక ద్వారా విద్యుత్ సరఫరా చేయడంలో కూడా వారికి సరి అయినటువంటి ఆలోచన లేకపోవడం వల్ల ఈరోజు అనేక ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మిత్రులు ముఖ్యంగా ఆలోచన చేసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా మన ఆజంనగర్ గ్రామంలో ఆడబిడ్డలు గతంలో బోరు బావుల కాడ ఎక్కడైతే నీళ్లు దొరికితే అక్కడ పోయి తెచ్చుకునే పరిస్థితి నుంచి ఈరోజు స్వచ్ఛమైనటువంటి గోదావరి జలాలు ప్రతి ఇంటికి అందించి ఏ ఆడబిడ్డ కూడా నీళ్ళకి ఎదురు చూడకుండా చేసి ఈరోజు మీ ముందుకు వచ్చింది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఎందుకే అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటా పోతే మనమేమి ఉండేది, kcr గారు అటు చేనేత కార్మికులకు పని కల్పించి ఆడబిడ్డలందరికీ కూడా సద్దుల బతుకమ్మ కంటే ముందే మీ అందరికీ చీరలు వృద్ధుల నుంచి మొదలుకొని చిట్ట చివరి యువకుడు 17 ఏళ్ళు వచ్చిన 16 ఏళ్ళు వచ్చిన అమ్మాయికి చీరలు ఇచ్చినాం. ఈ ప్రభుత్వం ఏంది, 2 ఏళ్లలో చీరలు ఇయ్యలే. ఎన్నికలు వచ్చినప్పుడు చీరలు అనేటి మొదలుపెట్టిండు. మొన్న సద్దుల పండుగకి ఇయ్యాలి కదా మా చీర అంటే ఎలక్షన్ల ముందు ఇస్తే గుర్తుంటుకుంటారు. మొన్న మీటింగ్లో చెప్తాను రేవంత్ రెడ్డి చెప్తుండే అక్కలు చీరలు కట్టుకోవాలి, పోయి ఓటేసి రావాలి. అరే బాబు ఇంత స్వార్థం ఎందుకు, ఈరోజంటే ఆయన ఇచ్చే చీర కట్టుకొని ఓటేసి రావాలట. అంటే ఓట్ల కొరకు ఇచ్చేటువంటి చీర తప్ప ప్రేమతో ఇచ్చే చీర కాదని ఆడబిడ్డలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇట్లా చాలా మాటలు. ఇంకోటి చెప్తా ఉన్నాడు, మీరు పైసలు ఇట్లా ఏమైనా ఖర్చు పెట్టారు ఏం రావు, నా దగ్గర నుంచి ఏం వస్తాయి అనుకున్నారు ఏం రావని చెప్తున్నాడు. నీ రోజు పైసలు ఎవరు ఖర్చు పెడతలేరు, ప్రేమ అనురాగంతో ఎప్పుడైతే kcr గారు మళ్ళీ నీవే రావాలి, మళ్ళీ మీరే రావాలి. ఈరోజు ఆయన మాటలు ఎట్లున్నాయంటే, మొన్న ఒక గ్రామ సర్పంచ్ పోటీ లేకుండా ఆయన నియోజకవర్గంలో గెలిస్తే వాళ్ళు పోయి కలిసి kcr గారిని కలిస్తే ఆయన శాలువ కప్పి మళ్ళీ మంచి రోజులు వస్తాయి, మన రోజులు వస్తాయంటే ఇక మళ్ళీ మంచి రోజులు ఎక్కడ వస్తాయి, అవి వచ్చాయని వంకర తింకర మాటలు మాట. అరే బాబు, నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు నిజంగా దమ్ముంటే, ఇవంటే నువ్వు పార్టీ రహితంగా ఇక్కడ మా అభ్యర్థి కత్తెర గుర్తొచ్చింది, పక్క గ్రామంలో ఉంగరం గుర్తు, మరి అన్ని పార్టీల గుర్తులు జరిగే జెడ్పీటీసీ ఎంపీపీ ఎన్నికలు ఎందుకు పెడతారు? తెలుసు ఆయనకు పార్టీ పరంగా పెడితే కేల్ కథం దుకాన్ బంద్, రేవంత్ రెడ్డి పని అయిపోతుంది కాబట్టి పెట్టడం లేదు. కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకున్నారు ప్రజలందరూ కూడా. ఎప్పుడు సమయం వస్తే అప్పుడు కర్రు కాచి వార్త పెట్టడానికి ప్రభుత్వం మీద కోపంతో ఉన్నారు. ఎందుకంటే అనేక హామీలు ఇచ్చారు. ఈరోజు సంబరాలు అంటున్నారు, రెండేళ్ళైన సంబరాలు. సంబరాలు ఎవరకు? వాళ్ళకు సంబరం ఉన్నది తప్ప ప్రజలకు ఏం సంబరాలు లేవు. కనీసం యూరియా ఇయ్యలేనటువంటి ప్రభుత్వం ఇది. ఇక్కడ రైతులు ఉన్నారు, యూరియా ఇచ్చింది ఈ ప్రభుత్వం. యూరియా లేక ఈరోజు వడ్ల దిగుబడి తగ్గడానికి కారణమేంది? నేను వస్తా అంటే అడిగినా ఏమైనా వడ్లు ఎట్లే అంటే, సార్ ట్రాక్టర్ కూడా వెళ్తలేదు, సూచనలు కాదు గిట్ల వెళ్తానే అంటే, సకాలంలో యూరియా వేసి ఉంటే, సకాలంలో ఎరువులు వేసి ఉంటే దిగుబడి వచ్చేది. కనీసం యూరియా కూడా ఇయ్యలేనటువంటి మరి నిస్సహాయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉన్నది. దాని మీద వీళ్ళకు చిత్తశుద్ధి లేదు. కాబట్టి రైతు సమస్యలను, మహిళల సమస్యలను, ప్రజా సమస్యలను ఏవి కూడా పట్టించుకోకుండా కేవలం ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా అంటున్నారు అధికార పార్టీ అయితేనే పనులు వస్తాయి, లేకుంటే రావని. అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా నిధులు తీసుకురావడంలో ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి గ్రామాల యొక్క సమగ్రాభివృద్ధిని తప్పకుండా చేయడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఇక చాలా ముచ్చట చెప్పిండు, బలైన వర్గాలకు 42 ఇస్తా, ఇచ్చినాకనే ఓట్లు పెడతా అన్నాడు. మరి ఎందుకు పెట్టలేదే బాబు 42% అంటే ఆయనకు తెలుసు కొన్ని విషయాలు, ఆయనకు తెలిసినా ఓట్ల కొరకు కామారెడ్డి డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, మహిళా డిక్లరేషన్, ఎన్నో డిక్లరేషన్లు చేసిండు. ఆఖరికి ఈరోజు మరి రేవంత్ రెడ్డి ఇంటికి పోయే రోజు అతి దగ్గరలో ఉన్నదనే విషయాన్ని కూడా గుర్తెరిగితే బాగుంటుందని సందర్భంగా తెలియజేస్తూ, మరి మిత్రుడైనటువంటి మరి గట్టయ్య గారిని గెలిపించడంలో మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు ఉండేటువంటి పోటీ చేస్తున్న యొక్క అభ్యర్థుల యొక్క వ్యక్తిత్వాలను కూడా పరిశీలన చేయండి. ఈరోజు గెలిచినా ఓడినా ఈరోజు ఈ గ్రామాన్ని పట్టుకొని ఉంటున్నారు. కొంతమంది గెలవంగానే ఇక్కడి నుంచి bhupalpally పోతారు, ఆ bhupalpally నుంచి హనుమకొండ దాకా పోతారు. కానీ ఈరోజు మీ అందరి తరఫున, నేను ఈయన తరఫున కూడా హామీస్తున్నా, సర్పంచ్గా గెలిచిన మీలో ఒకడై మీ కష్టాల్లో సుఖాల్లో ఇక్కడే ఉంటాడు, మీ మధ్యలోనే ఉంటాడు, మీకు సేవ చేస్తాడు. కాబట్టి ఈయనను ఒక సేవకుడిగా, మీ పెద్ద పాలేరుగా భావించండి. ప్రజలకు సేవ చేసేవాడు ఖచ్చితంగా సేవా దృక్పథంతో పనిచేస్తాడని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మీరందరూ కూడా మరి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించమని, వార్డు సభ్యులుగా మన పార్టీ తరఫున పోటీ చేస్తున్న వార్డు అభ్యర్థులను కూడా గెలిపించమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.